కాదు సీతక్క, ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ ద్వారా చాలా మంది పరిచయం అయ్యావు. పొలిటికల్ ఇష్యూస్ మాట్లాడడం వల్ల కొంతమంది తిడతారు, కొంతమంది పొగుడుతారు.
హ్మ్.
పొగడటం అనేది చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటే, తిట్టడం అనేది ఎక్కువ ఉంటది. మార్నింగ్ లేస్తే వాళ్ళు తిడుతున్నారు, వీళ్ళు తిడుతున్నారు. That too married. So ఇప్పటికీ మీ హస్బెండ్ ఊర్లో పనులు చేస్తున్నారు.
హ్మ్.
ఊర్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలా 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 అని మాటలు అల్లేస్తూ ఉంటారు, అనేస్తూ ఉంటారు, ఈజీగా అనేస్తుంటారు.
హ్మ్.
అండ్ ముగ్గురు పిల్లలు ఉన్నారు యాక్చువల్లీ. నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నావనే చెప్తున్నావు ప్రతి దాంట్లో కూడా.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి చివుక్కున ఒక మాట అన్నప్పుడు బాధ అనిపిస్తుంది, ఈవెన్ బావగారికైనా సరే, మీ అత్త మామలకైనా సరే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా తిడుతూ ఉంటే నెగిటివ్గా ఒక ఆడపిల్ల ప్రొటెక్ట్ చేసుకోవాలంటే చాలా కష్టం. నువ్వు ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నావు యాక్చువల్లీ?
పట్టించుకోను.
హ్మ్.
ఇప్పుడు ఎవరో ఏదో అనుకుంటారనే కన్నా, ఇప్పుడు మా ఊర్లో ముగ్గురు పిల్లలు నేను చదివిస్తున్నాను రా స్కూల్లో.
హ్మ్. హ్మ్.
నా ముగ్గురు పిల్లలు, మొత్తం ఏడు మంది పిల్లల్ని చదివిస్తున్నాను నేను నా పిల్లలతో పాటు.
ఏడు మందినా?
ఏడు మందిని చదివిస్తున్నా నా కష్టంతో.
హ్మ్. హ్మ్.
దాని గురించి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సో ఇలాంటి అమ్మాయి ఎంత మంచిగా తన ఇంట్లో చూసుకుంటూ పక్కన పిల్లల్ని కూడా చదివిస్తుంది అని అంటే, అవి అవి కదా మనం తీసుకోవాల్సింది.
హ్మ్.
ఈ యొక్క నెగిటివ్ని ఎందుకు తీసుకోవాలి కదా? ఏదైనా కూడా మన బాధ అనేది మనం తీసుకునే మంచిలోనో చెడులోనో ఉంటది. మంచిని తీసుకుంటే హ్యాపీ వస్తుంది, చెడుని తీసుకుంటే బాధ వస్తుంది. ఎవడో ఏదో అన్నాడని ఎందుకు బాధపడటం? నా ఇంట్లో నా ఫ్యామిలీ ఉంది, మా అత్త మా మామయ్య లేకపోతే నా పిల్లలు లేకపోతే నా భర్త ఏదన్నా అంటే కదా నేను బాధపడాలి. మిగతా వాళ్ళంటే ఎందుకురా బాధపడటం?
హ్మ్.
సింపుల్, ఆ ఏం పెద్ద విషయమే లేదు అక్కడ అస్సలు.
అంతే, పట్టించుకో అయితే. కానీ కొంత దీన్ని బయటికి రావాలన్నా కూడా చాలా స్ట్రెంగ్త్ ఉండాలి యాక్చువల్లీ.
మరి
ఎంత బయట వారు జరుగుతున్నప్పుడు, మాటలు అంటున్నప్పుడు, కౌంటర్ చేస్తున్నప్పుడు, వైరల్ చేస్తున్నప్పుడు చాలా స్ట్రెంగ్త్ ఉండాలి. బావగారు బాగా స్ట్రెంగ్త్గా ఉంటారా?
ఆయన చెప్తాడు నాకు, నువ్వు పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వెళ్తున్నావు అని అంటే చాలా మంది చాలా మాటలు వదిలేస్తారు.
హ్మ్.
బట్ వాళ్ళు నిన్ను ఇది చేయడానికి, నిన్ను బాధ పెట్టడం కోసం నువ్వు పక్కకి వెళ్ళిపోతావేమో, వెనక్కి తిరిగి వెళ్ళిపోతావేమో అని ఒక లెక్కతో నీ మీద మాటలు బాణాలు వదులుతారు. బట్ నువ్వు అవన్నీ పట్టించుకుంటే మటుకు నువ్వు పైకి రాలేవురా. నువ్వు అవన్నీ వదిలే, నేను నేను నీకు ఇంపార్టెంట్, నేను ఏదన్నా అంటే నువ్వు బాధపడాలి, మిగతాటి ఏం అసలు కేర్ చేయొద్దు అన్నాడు.
హ్మ్.
ఇంకా అంతెందుకు, వెంకటేశ్వర అభయహస్తంలాగా నా వెనక నా భర్త ఉండంగా ఇవన్నీ ఎందుకురా, వేస్ట్ కదా అస్సలు.
ఆ! <laughs>
ప్రతి ఒక్క ఆడది అలాంటి భర్త ఉంటే ఎంత హ్యాపీగా బ్రతకొచ్చో, ఎంత తను తన టాలెంట్ ఉంటే ఇంకా ఎంత స్థాయికి వెళ్తుందో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్.
నీ